Hello friends, welcome back to our channel. తమ మనవడు పెళ్లి సమయంలో హెలికాప్టర్లో ఊరేగాలనేది తాత నాయనమ్మల కోరిక. దీంతో యువకుడు వారి కోరికను తీర్చడానికి హెలికాప్టర్ను అద్దెకు తీసుకుని వధువుతో సహా ఊరేగాడు. వివరాలకు వెళితే రాజస్థాన్లోని కోటా జిల్లా బంధ ధర్మపురకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కృష్ణమురారి ప్రజాపతి కుమారుడు సునీల్కు ఉత్తరప్రదేశ్లోని ఇటావా పట్టణానికి చెందిన రేఖ అనే అమ్మాయితో పెళ్లి నిశ్చయమైంది. వీరికి గత గురువారం వివాహం జరిగింది. ఈ రెండు పట్టణాల మధ్య దూరం 60 కిలోమీటర్లే. కారులో వెళితే గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. అయితే సునీల్ తాత నానమ్మలు రామ్ గోపాల్, రామ్ భరోసీలకు తమ మనవడు హెలికాప్టర్లో వెళ్లి వధువును తీసుకురావాలనే కోరిక బలంగా ఉంది. ఇదే విషయం మనవడి వద్ద ప్రస్తావించడంతో వారి ఆనందం కోసం సునీల్ ఢిల్లీకి చెందిన ఓ సంస్థ నుంచి హెలికాప్టర్ అద్దెకు తీసుకున్నాడు. తాతయ్య, నానమ్మ తన 6 ఏళ్ల మేనకోడలతో కలిసి హెలికాప్టర్లో పెళ్లి కుమార్తె ఊరికి వెళ్లారు. అక్కడ వధువును హెలికాప్టర్లో ఎక్కించుకుని గ్రామంలోని 7 రౌండ్లు తిరిగాడు. వివాహ తంతు ముగిసిన తర్వాత తిరిగి వధువుతో సొంతూరుకు బయలుదేరాడు. తమ కోరిక నెరవేరడంతో తాత నానమ్మల ముఖాల్లో 1000 వోల్టుల బల్బుల్లా వెలిగిపోతున్నాయి. వారితో కలిసి మనవడు హెలికాప్టర్లో సెల్ఫీ దిగాడు. వరుడు సునీల్ మాట్లాడుతూ, తాత నానమ్మలను సంతోషపెట్టకుండా నేను ఎలా సంతోషంగా ఉండగలను? వారి కోసం నేను చేయగలిగింది ఇదే అని అన్నారు. నేను చేసిన పనికి వారు సంతృప్తి చెందారు. ఇది నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని చెప్తున్నాడు. ఈ హెలికాప్టర్లో వచ్చిన కొత్త జంటను చూసేందుకు జనం భారీగా ఎగిరిపడ్డారు. ఈ దృశ్యాన్ని గ్రామస్తులతో పాటు బంధువులు, స్నేహితులు తమ మొబైల్లో ఫోటోలు తీయడానికి ఎగబడ్డారు. దీనికి కారణంగా ఊరేగింపు కూడా సాయంత్రం నిర్ణీత సమయం కంటే కొంచెం ఆలస్యంగా బయలుదేరింది. ఇక మరోవైపు రాజస్థాన్లోని షేఖావతిలో ఇలాంటిదే మరొక వేడుక జరిగింది. రతన్గఢ్ తహసీల్లో ఓ చిన్న గ్రామానికి చెందిన కోటీశ్వరుడు తన కుమారుడి కోసం తన కోరిక మేరకు బరాత్ వేడుక కోసం హెలికాప్టర్నైతే రంగంలోకి దించాడు. వివాహం పూర్తయిన వెంటనే కొత్త జంట బరాత్ వేడుక కోసం హెలికాప్టర్లో ఎక్కి ఊరేగింది. ఈ తతంగాన్ని రిపోర్ట్ చేయడం కోసం ఓ జర్నలిస్ట్ని కూడా నియమించుకున్నాడు ఆ పెళ్లి కొడుకు తండ్రి. ఆ రిపోర్టర్ కూడా తన క్రియేటివిటీని బాగా ఉపయోగించాడు. వివాహం జరుగుతున్న చోట ఉన్న పరిస్థితులు, వధువు రియాక్షన్, వరుడు రియాక్షన్ లాంటి విషయాలన్నీ పూసగుచ్చినట్లు రిపోర్ట్ చేశాడు. కుమారుడి సంతోషం కోసం ఓ తండ్రి చేసిన ప్రయత్నం అనే కామెంటరీతో ప్రారంభమయ్యే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కాగా గతంలో కూడా ఓ వ్యక్తి పాలు అమ్మడానికి ఇబ్బంది అవుతుందని ఏకంగా హెలికాప్టర్ను కొన్నాడు. దానిని పాల వ్యాపారానికి వాడుకుని హాట్ టాపిక్గా నిలిచాడు. ఆ తర్వాత ఈ మధ్య సర్పంచ్గా గెలిచిన ఓ వ్యక్తి ప్రమాణ స్వీకారానికి హెలికాప్టర్ను బుక్ చేసుకున్నాడు. దర్జాగా ఆ హెలికాప్టర్లో ఊరిలోకి ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.